హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు పెన్షనర్లకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. భారీగా pension అయితే పెరగబోతుందని చెప్పి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా pension అయితే pensioners అందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. ఈపీఎస్ 95 సెక్షన్ pension కింద నెలకి 10,000 రూపాయల pension రావాలంటే ఏం చేయాలో ఇప్పుడైతే తెలుసుకుందాం. ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఫార్ములా ప్రకారం లెక్కించి చూసినట్లయితే మనకి నెలకి 10,050 రూపాయల వరకు కూడా pension పొందే అవకాశం అయితే ఉందండి. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ సంస్థ ఈపీఎఫ్ఓ నిర్వహిస్తున్నటువంటి ఈపీఎస్ 95 pension scheme ద్వారా సంస్థాగత ప్రైవేటు ఉద్యోగులకు కూడా pension అయితే అందిస్తుంది. అయితే ప్రస్తుతం ఈ pension కేవలం 30 లక్షల మందికి 1,750 రూపాయలు మాత్రమే లభిస్తుంది. ఇక pension స్కీమ్లో ఉన్న పెన్షన్దారులందరికీ కూడా కనీస pension నెలకి 7,500 పెంచాలనే డిమాండ్ అయితే చాలా రోజులుగా ఉందండి. దేశ రాజధానిలో కూడా ఈపీఎఫ్ ఉద్యోగులు సుదీర్ఘకాలంగా ఆందోళన చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక దేశవ్యాప్తంగా ఈపీఎస్ pension హోల్డర్లు ప్రస్తుతం చాలా తక్కువ pension అయితే పొందుతున్నారండి. ప్రస్తుతం కేవలం దాదాపు 20 లక్షల మంది పెన్షన్దారులకి కేవలం 1,171 రూపాయలు మాత్రమే నెలవారీ pension అయితే పొందుతున్నారు. ఇక తమ పెన్షన్కి నెలకి 7,500 పెంచాలనే డిఎన్ఎస్ అలవెన్స్ సౌకర్యం కూడా కల్పించాలనేది వారి ప్రధాన డిమాండ్ అండి. దీంతోపాటు ఉచిత వైద్య సదుపాయాలు కూడా కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈపీఎస్ 95 ప్రకారం ఉద్యోగుల జీతంలో 12% ప్రావిడెంట్ ఫండ్కి అయితే వెళ్తుంది. అంటే ఈ 12%లో 8.33% ఈపీఎస్ pension కాంట్రిబ్యూషన్గా వెళ్తుండగా అదనంగా 1.16% ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్కి అయితే జమ అవుతుందండి. ఇక ఈపీఎస్ pension లెక్కించడానికి ప్రత్యేక ఫార్ములా అయితే ఉంటుంది. ఈపీఎస్ pension లెక్కించడానికి ప్రత్యేక విషయానికి ఫార్ములాకు సంబంధించి అయితే సగటు జీతం ఇంటూ pension service by 70. ఇందులో సగటు జీతం అంటే ఉద్యోగి ప్రాథమిక జీతం ప్లస్ డిఎన్ఎస్ అలవెన్స్గా గుర్తించాలండి. ఇది కాకుండా గరిష్ట pension సేవ 35 సంవత్సరాలు, ప్రస్తుత వేతన పరిమితి 15,000 అయితే ఉంది. ఈ లెక్కన చూస్తే ప్రస్తుతం ఈపీఎస్ pension నెలకి 15,000 ఇంటూ 3 35 బై 70 మొత్తం 7,500 వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే వేతన పరిమితిని 15,000 నుంచి 21,000కి పెంచినట్లయితే ముఖ్యంగా ఉద్యోగులకి నెలకి 21,000 ఇంటూ 30 బై 70 10,050 రూపాయలు అయితే pension వస్తుందండి. అంటే కొత్త నిబంధనల తర్వాత ఉద్యోగులకు ప్రతి నెల కూడా 2,550 రూపాయలు అదనపు pension అయితే లభిస్తుందండి. అయితే ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే కొత్త నిబంధనల తర్వాత ఉద్యోగుల ఇన్ హ్యాండ్ జీతం కొద్దిగా తగ్గుతుంది. ఎందుకంటే కొత్త నిబంధనల అమలు తర్వాత ఉద్యోగి జీతంతో పోలిస్తే ఈపీఎస్, ఈపీఎస్లకు ఎక్కువ తగ్గింపు అయితే ఉంటుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.